ఈ కీర్తన కోరహు కుమారులు వ్రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఒక మాట ఉన్నది. మూడవ చరణంలో ఒక మాట ఉంది. నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును. నీ వెలుగు నీ సత్యము బయలుదేరచేయుము, అవి నన్ను నీ మందిరానికి తోడుకొని వస్తాయి, అవి నీ పరిశుద్ధ స్థలములో నన్ను ఉంచుతాయి అని భక్తుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుని వెలుగు, అదేవిధంగా దేవుని సత్యము మనుషుల్ని దేవుని మందిరానికి, దేవుణ్ణి నమ్ముకోవడానికి అవి ప్రేరేపణ కలిగిస్తాయి. దేవుని వెలుగు, దేవుని సత్యం అంటే దేవుని రాజ్యానికి వారసులు అవ్వడానికి వెలుగైనటువంటి యేసు, సత్యమైనటువంటి యేసు ఎక్కడైతే ప్రకాశిస్తాడో, ఎక్కడైతే ఈ సత్యము వెల్లడి చేయబడిద్దో అక్కడ దేవుని ఆలయానికి మనుష్యులు, అదేవిధంగా పరలోక రాజ్యానికి మనుషులు వారసులవుతారు. దేవునికి స్తోత్రం. అందుకనే అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును అన్నాడు. నీ పరిశుద్ధ పర్వతమునకు అంటే పరలోక పట్టణానికి, పరిశుద్ధ పట్టణానికి, పరిశుద్ధమైనటువంటి శిఖరానికి నన్ను చేర్చుతాయి. నీ నివాస స్థలములకు అంటే దేవుడు ఉండేటువంటి స్థలమునకు అవి నన్ను చేరుస్తాయి. ఏమిటంటే వెలుగు, సత్యము, దేవుని యొక్క సత్యము, దేవుని యొక్క వెలుగు. ఇప్పుడు చదవండి. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. దేవా, నాకు న్యాయము చేయయ్యా, భక్తి లేని జనం మధ్య నేనున్నాను, భక్తిహీనుల మధ్య ఉన్నాను, దేవుడంటే భయం లేనటువంటి వారి మధ్య ఉన్నాను, భక్తి లేని జనం మధ్య నేను నివాసం చేస్తున్నాను, వారి నుంచి నన్ను విడిపించగల దేవుడవు అంటున్నాడు. ఏమన్నాడు? దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. వ్యాజ్యమాడుము, వ్యాజ్యమాడడం అంటే వాదించుము, నా పక్షంగా వాదించుము. వ్యాజ్యం అంటే ఏంటి? ఒకరి పక్షంగా ఒకరు కోర్టులో ఏం వేసుకుంటారు? వ్యాజ్యాలు వేసుకుంటారు. అయితే నా పక్షంగా భక్తిహీనులతో వ్యాజ్యమాడు, నేను నిన్ను నమ్ముకున్నాను గనక నాకు న్యాయం చెయ్యి, వారు నన్ను గెలవకుండా నా పక్షంగా నీవే వ్యాజ్యమాడు ప్రభువా, నేను ఓడిపోకుండా చెయ్యి ప్రభువా అని అంటూ ఏమంటున్నారంటే, కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. భక్తి లేని జనంతో వ్యాజ్యమాడు, నాకు న్యాయము చెయ్యి అంటూ కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. దౌర్జన్యము చేయువారి చేతిలో నుంచి నన్ను విడిపిస్తావు. కపటముగా ఉంటూ దౌర్జన్యం చేసేటువంటి వారు కూడా ఈ సమాజంలో ఉన్నారు. వారి మధ్య నేను నివాసం చేస్తున్నాను, నన్ను వారి నుంచి విడిపించగల దేవుడవు నీవే అని కీర్తన పాడుతున్నారు. దేవునికి స్తోత్రం. నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా. నా పక్షంగా వ్యాజ్యమాడు ప్రభువా అని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? కపటంగా దౌర్జన్యంగా నా మీదికి లేచేవారి పక్ వారిని నా నుంచి విడిపించు ప్రభువా అని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే, దేవుడు కొంత దూరం అయ్యాడట. అందుకనే ఇక్కడ ఆ మాట మాట్లాడుతున్నాడు. నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి? నాకు దుర్గముగా ఉన్నావు, కొండగా ఉన్నావు, కోటగా ఉన్నావు ఒకప్పుడు, నన్ను ఎందుకు త్రోసివేశావు? ఇప్పుడు నన్ను ఎందుకు దూరపరిచావు? నాకెందుకు దూరం అయిపోయావు అంటూ నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా. శత్రువులు నన్ను బాధ పెడుతున్నారు, దుఃఖము నాకు అధికమైపోతూ ఉంది, ఆ బాధ చేత నేను ఎందుకు కృషించిపోవాలి? నన్ను ఎందుకు దూరపరిచావు? నువ్వు నాకెందుకు దూరమయ్యావు? శత్రువుల చేతికి నన్ను ఎందుకు అప్పగించావు నీవే కదా నాకు దుర్గమైన దేవుడవు, నీవే కదా కొండగా కోటగా గతంలో నన్ను నడిపించిన వాడవు అని దేవునికి ప్రశ్న వేస్తున్నాడు. కారణం ఏంటి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం అని ఇప్పుడు మనం ధ్యానం చేసినటువంటి మాటలు అంటున్నాడు. ఏమని? నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అంటే శత్రు బాధ చేత దుఃఖంలో ఉన్నాను, కన్నీటిలో ఉన్నాను, ఆవేదనలో ఉన్నాను. కాబట్టి నీ వెలుగు నీ సత్యము వస్తే అవి నాకు మార్గం చూపిస్తాయి. నీ పరిశుద్ధ పట్టణానికి, నీ పరిశుద్ధమైనటువంటి పర్వతానికి నీ వెలుగు నీ సత్యము నాకు మార్గం చూపిస్తాయి అని చెప్పి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు నేను దేవుని బలిపీఠం నొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. ఎప్పుడు? ఎప్పుడు దేవుని వెలుగు దేవుని సత్యము బయలుదేరి నా జీవితంలోకి వచ్చినప్పుడు, నేను వెలిగించబడ్డప్పుడు, శత్రుబాధ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత, పరిశుద్ధ పర్వతానికి నేను చేరిన తర్వాత, నీ నివాస మందిరానికి చేరిన తర్వాత, అప్పుడు అప్పుడు నేను దేవుని బలిపీఠం నొద్దకు, నాకు ఆనంద సంతోషము కలగజేయు దేవుని యొద్దకు చేరుదును. ఆనంద సంతోషములు కలుగజేసేవాడు దేవుడు. నిరుత్సాహాన్ని నిస్పృహలను కొట్టివేసి ఆనంద సంతోషాలు కలుగజేసేవాడు దేవుడు. అందుకనే నేను దేవుని బలిపీఠమునొద్దకు వచ్చే వచ్చేస్తాను. నీ వెలుగు నీ సత్యము నా మీద ఉదయిస్తే నీ బలిపీఠం యొద్దకు వస్తాను. బలిపీఠం యొద్దకు రావడం అంటే తనకు తాను సజీవ యాగంగా సమర్పించుకోవడానికని అర్థం. దేవునికి స్తోత్రం. బలిపీఠం యొద్దకు ఎందుకు వస్తారు? పుల్పీఠ యొద్దకు ఎందుకు వస్తారంటే సాక్ష్యం చెప్పడానికి వస్తారు. బలిపీఠం యొద్దకు ఎందుకు వస్తారంటే బలి అర్పించడానికి వస్తారు. బలి దేనికి బలి అంటే పాపం చేసినందుకు, దోషం చేసినందుకు, శుద్ధి జరగడానికి, అపవిత్రత పోవడానికి బలిగా సమర్పిస్తారు. అందుకని నీ బలిపీఠం యొద్దకు నేను చేరుదును, నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు నేను చేరుదును. బలి అర్పించిన తర్వాత దేవుని సన్నిధిలోకి వెళ్ళి నిందారహితంగా ఉంటాము గనుక సంతోషపడతాం, ఆనంద సంతోషాలు కలుగుతాయి. దేవునికి స్తోత్రం. చదవండి. నా దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ మందిరానికి చేరి, నీ పరిశుద్ధ పట్టణానికి చేరి అక్కడ సితారా వాయించుచు ఏం చేస్తానంటున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. అంటే నీ వెలుగు నా మీద ప్రకాశింపజేయి, నీ సత్యము నా మీద ప్రకాశింపజేయి, దుఃఖమంతా బాధంతా కొట్టివేయి, శత్రువులు నన్ను ఆవరించి ఉన్నారు, దుఃఖం చేత నేను చాలా బాధపడతా ఉన్నాను, ఎందుకు నన్ను అలాగా చేశావు, నీవే కొండగా కోటగా ఉన్న దేవుడవు, ఎందుకు నన్ను త్రోసివేశావు, ఎందుకు నా బాధ నా కన్నీరు చూడలేదు అని ప్రార్థన చేస్తూ వెలుగును రాని సత్యాన్ని రాని నా మీదకి అంటూ అంటూ నీవు నన్ను కానీ విడిపిస్తే నేనేం చేస్తానంటే సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. అంటే వాయిద్యధ్వనులతో స్వరమండలముతో దేవుణ్ణి స్తుతిస్తారట. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చేసిన మేలును బట్టి ఆ చీకటి నుంచి లేకపోతే శత్రు బాధ నుంచి విడిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. చదవండి. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణయుంచుము. ఇక్కడ నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు అంటే ప్రాణం తొందరపడతా ఉంది, ప్రాణం కృంగిపోయింది. ఎందుకంటే శత్రువు బాగా ఇబ్బంది పెడుతున్నాడు, దుఃఖం ఉంది, ఆవేదన ఉంది, వెలుగు కలగట్లేదు, ఇంకా సత్యము రావట్లేదు, ఎంతగా ప్రార్థన చేసినా కానీ ఇంకా ఆవరించట్లేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి స్థితి ఇంకా కలగలేదు అని నువ్వు కృంగిపోవద్దు ప్రాణమా అని ఎవరు ఎవరికి చెప్పుకుంటున్నారు? తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, తనలో తాను మాట్లాడుకుంటున్నాడు, తనకు తానే ఆ మనస్సాక్షిలో నుంచి మాట్లాడుకుంటున్నాడు. ప్రాణమేమో ప్రాణమేందో ఏమంటుందంటే ఈ దుఃఖమేంది, ఈ ఆవేదన ఏంది, ఈ శ్రమ ఏంది, ఈ కష్టమేంది, ఇంతకుముందు బాగుంది కదా, దేవుడు కాపుదలగా ఉన్నప్పుడు బాగుంది కదా, దేవుడు మనల్ని దూరపరిచాడేమో అని లోపల ప్రాణము బాగా సొక్కిపోయి ఈ శరీరానికను లోపల ఉన్న ప్రాణానికి ఏం జరుగుతుందంటే సంఘర్షణ జరుగుతూ ఉంది. ఆలోచనలతోనే మాట్లాడుకుంటుంది ప్రాణమనే ఈ మనిషి. అయితే నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, ఎందుకు కృంగి ఉన్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు, కృంగిపోయావు, తొందరపడుచున్నావు ఎందుకు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. దేవుని మీద హోప్ హోప్ ఉంచు. దేవుడు దేవుడు తప్పకుండా ఈ స్థితి నుంచి లేవనెత్తుతాడు, వెలుగు ప్రకాశించేటట్టుగా చేస్తాడు, సత్యము అర్థమయ్యేటట్టుగా చేస్తాడు. సత్యమైన దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తాడు. ఎందుకు ప్రాణమా నువ్వు కృంగిపోవద్దు, తొందరపడొద్దు, అనవసరంగా గాబరపడొద్దు అని తనకు తానే చెప్పుకుంటూ ఉన్నాడు. చెప్పుకుంటూ ఏమంటున్నాడు? దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ఆయన నా రక్షణకర్త అంటే నా రక్షణకు ఆధారభూతుడు ఆయనే, నాకు రక్షకుడు ఆయనే, ఇక రక్షించేవారు ఎవరు లేరు. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, నా దేవుడు. ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ఇంకను అంటే చాలా దుఃఖపడతావనే ఉన్నాడు. ఇంకా వెలుగు ప్రకాశించక మునిపే, ఇంకా సత్యం రాకమునిపే, ఇంకా సితారా పట్టుకొని వాయించలేనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని యందు నమ్మకముంచుతున్నాడు, నిరీక్షణుంచుతున్నాడు. ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను, నిరీక్షణుంచుతున్నాను ఆయన మీద అని చాలా స్పష్టంగా కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏదైనా వదులుకోవచ్చు కానీ దేవుని యందున్నటువంటి నిరీక్షణ, దేవుని యందున్నటువంటి విశ్వాసం మాత్రము వదులుకోకూడదు భూమి మీద. అవి వదులుకుంటే మనిషి చాలా ప్రమాదంలోకి వెళ్ళిపోతాడు. ఎంత స్థితికి వచ్చినా కానీ, ఎంత దిగజారిపోయిన పరిస్థితికి వచ్చినా కానీ ఈ రెండింటిని వదులుకోకూడదు. నిరీక్షణ, విశ్వాసం, ఈ రెండు వదులుకుంటే మనిషి ముందుకు సాగలేడు. నిరీక్షణ అంటే దేవుడు ఏదైనా చెయ్యగలడు, చేస్తాడు అని ఎదురు చూడడం.
విశ్వాసం అంటే చేస్తాడు, నూటికి నూరు శాతం చేస్తాడు. ఇవాళగా పైన రేపైనా చేస్తాడు, రేపుగా పైన ఎల్లుండైనా చేస్తాడు అని స్థిరమైన విశ్వాసముతో నిరీక్షించడం. అందుకని దేవుని యందు నిరీక్ష నుంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన్ను స్తుతించుతూ పో ప్రాణమా, నువ్వు కృంగొద్దు, నువ్వు తొందరపడొద్దు, ఒక సమయం అంటూ ఉంది, ఆ సమయం వరకు వెయిట్ చేయి ప్రాణమా అని ప్రాణంతో చెప్పుకుంటూ దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచుతూ నిరీక్ష ఉంచుతున్నట్టుగా చూస్తున్నాం. నేను ఇంకా ఆయన యందు నమ్మకం ఉంచుతున్నాను, ఇంకా ఆయననే స్తుతిస్తున్నాను అని కీర్తన ముగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడుండి మాటలు మాట్లాడుతున్నాడంటే భక్తి లేని జనము మధ్య, భక్తి లేని జనము మధ్య కపటము కలిగిన దౌర్జన్యము చేసేటువంటి వారు ఉన్నటువంటి సమాజములో ఉంటూ, దేవా నన్ను విడిపించు, నాకు న్యాయము తీర్చు, ఈ దుఃఖాన్ని కొట్టివేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ మరలా తన ప్రాణముతో చెప్పుకుంటూ నిరీక్షించు, దేవుని యందు నిరీక్షించు, నేను ఆయన్నే నమ్ముతున్నాను, నువ్వు అనవసరంగా గాబరా పడొద్దు అని తనలో తాను బలం పొందుకోవడానికి, దేవుని యందు నిరీక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ కీర్తన ద్వారా మనము కోల్పోయినటువంటి నిరీక్షణ, విశ్వాసం దృఢం కావాలని దేవుడు ఈ పూట మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఈ మాటల ప్రకారంగా నాయన మేమందరము నాయన నీ యందు నిరీక్షణ ఉంచడానికి సహాయం చేయండి. నా తండ్రి, విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి. ఇంకనూ నీవు మా దేవుడవే ప్రభా. నాయన, ఇంకనూ ప్రభా నిన్ను స్తుతిస్తాం, ఇంకనూ నమ్ముతూనే ఉంటాం ప్రభా. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో దుఃఖాలు, శత్రువు నాయన పెడుతున్నటువంటి అయా ఇరుకులు, ఇబ్బందులు ఎన్నున్నప్పటికీ నా తండ్రి నాయన న్యాయము తీర్చే దేవుడవు మాకున్నావు ప్రభా. నాయన, భక్తి లేని జనం మధ్య, కపటమైనటువంటి జనం మధ్య, దౌర్జన్యం చేసేటువంటి జనం మధ్య మేము ఉన్నప్పటికీ ప్రభువా మమ్మల్ని ఆదరించే దేవుడవు, మాకు నా తండ్రి నిరీక్షణనిచ్చే దేవుడవు, విశ్వాసముతో బలపరిచే దేవుడవు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. అయా కొంతకాలం మమ్మల్ని ఎడబాసినప్పటికీ ప్రభువా విశ్వాసముతో నీ వైపు చూస్తే ప్రభువా నీ వెలుగు నీ సత్యము మా మీదికి నాయన ప్రకాశింప చేయగల దేవుడు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ బలపరచమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కుటుంబాలుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.